బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మా దివ్య సందేశము పిల్లలందరికీ కూడా డైరెక్షను ఇవ్వటానికి విశేషమైనటువంటి పాయింట్స్తో మనందరికీ అందిస్తూ ఉన్నారు. విశ్వ పరివర్తక ఆత్మలందరికీ స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసేటువంటి విశేషమైన ఆత్మలకి, విశేష పార్ట్ని ప్లే చేసే ఆత్మలకి, దాదాజీ యొక్క సహయోగి అయినటువంటి ఆత్మలకి, విశ్వ పరివర్తన కార్యంలో తత్పరులై ఉండేటువంటి ఆత్మలకి, సదా తమ డ్యూటీని జ్ఞాపకం చేసుకునేటువంటి ఆత్మలకి, సదా తమ యొక్క ఒబీడియంట్ సర్వెంట్గా తమను భావిస్తూ నిరహంకారిగా నిరాకారి స్థితిలో ఆత్మస్వరూపంలో స్థిరంగా ఎటువంటి ఆత్మలకి, ఫరిస్తా స్వరూపంలో స్థిరమైనటువంటి ఆత్మలకి, ఇలాంటి పిల్లలకి హృదయపూర్వకంగా నేను ప్రియస్మృతులు మరియు నమస్తే చెప్తూ ఉన్నాను. నేను పిల్లలందరికీ కూడా రోజూ చెప్తూనే ఉన్నాను, మీరు పురుషార్థం చేయటం లేదా స్వపరివర్తన కావటం లేదు. చాలా వాతావరణ పరిస్థితి కాస్త చెడుగానే ఉన్నది. ఇప్పుడు వార్నింగ్ ఇస్తూ ఉన్నాను అంటున్నారు మా. స్వపరివర్తన కావటం లేదు, పురుషార్థము చేయటం లేదు అని నేను వార్నింగ్ ఇస్తూ ఉన్నా. బాపూజీ మరియు మా మీకే కదా చెప్పేది, బయట ప్రపంచంలో వాళ్ళకు కాదు, బేహద్దు పిల్లలకే బేహద్దు సందేశము బాపూజీ ఇస్తూ ఉన్నారు. నా యొక్క విషయాన్ని కాస్త ధ్యాసగా వినండి, నష్టో మోహులుగా కండి. నష్టో మోహ స్మృతి లబ్ధ అని అన్నారు. నష్టో మోహుగా కాకపోతే మీరు ముందుకు వెళ్ళలేరు పురుషార్థంలో. ఒక కథ వినిపిస్తాను. ఒక ఋషి ఉన్నారు. ఆ ఋషి ధ్యానం చేస్తూ లేడిని, జింక పిల్లను పెంచుకుంటూ ఉన్నారు. ఆయన అంతిమ సమయంలో తన లేడి పిల్లను ఎవరు చూస్తారు అనేటువంటి ఆలోచనతో, దాని మీద ప్రేమతో, మోహంతో శరీరం వదిలేయటం జరిగింది. లేడీలాగా పుట్టారు అని చెప్తూ ఉంటారు.
కదా. మనం ఇలాంటి కథలు వింటూనే ఉన్నాం. అంటే ఏంటి, సమయం కూడా పిలుపునిస్తుంది. సమయం ఏం చెప్తుంది, బాపూజీ ఏం చెప్తున్నారు, ఏ విధంగా మనము వినాలి, ఏ విధంగా ఆలోచించాలి, ఏం చెయ్యాలి అనేటువంటి ఆలోచన అర్థం చేసుకుంటూ ఉండండి. త్వరగా పురుషార్థం చేయండి, ఫరిస్తాగా కండి. ఫరిస్తాగా ఎందుకు కాలేకపోతున్నారు, వాకులోకి ఎందుకు వస్తూ ఉన్నారు? నేను చాలా మంది చాలాసార్లు అవ్యక్త వాణిలోను సాకార మురళిలోను పాయింట్స్ చెప్పడం జరిగింది. అనేక సార్లు చెప్పాను, ఫరిస్తా స్వరూపాన్ని ధారణ చెయ్యండి అని. ప్రపంచాన్ని చూస్తూ మీరు ఈ ప్రపంచానికి అతీతంగా ఎగిరిపోవాలి, ఫరిస్తాలు వెళ్ళిపోయినట్టు. ఫరిస్తా అంటే ఈ ప్రపంచంలో వాళ్ళకి ఎలాంటి రిస్తా లేదు. ఫరిస్తాలు భూమి మీద కాలు మోపరు, వాళ్ళకి కనెక్షన్ అనేది ఉండదు. ఇప్పుడు పని చేస్తూనే ఉండండి, కర్మయోగిగా కావాలి. త్వరగా పని ముగించుకొని మీరు ధ్యానంలోకి వెళ్ళిపోవాలి. రోజు జ్ఞానం అనేది మారిపోతూనే ఉంది, విధి విధానం మారుతుంది, జ్ఞానం మారితే యోగము మారుతుంది. ఇవన్నీ కూడా బాపూజీ చెప్తూనే ఉన్నారు. నేను మారాలి అనుకుంటూ ఉన్నారు. బాపూజీ కూడా పురుషార్థం యొక్క విధి విధానాన్ని మార్చేశాడు. ఇప్పుడు మీకు అదే చెప్తూ ఉన్నాను. ఇప్పుడు మీరంతా బేహద్కే బేహద్ కళల పరంధామంలోకి వెళ్ళి ఆత్మస్వరూపంలో ఉంటూ పరమాత్మతోటి బాపూజీతోటి కనెక్షన్ జోడించి బేహద్ మహా సముద్రం అని బేహద్కే బేహద్ కళల పవర్లో నలువైపులా మరి పాల లాంటి పరం ప్రకాశం, తెల్లటి పరం ప్రకాశము మన ఆత్మలోకి వస్తూ ఉంది. అది ఆల్మైటీ అథారిటీ ఉండే స్థానం. లైట్ హౌస్, మైట్ హౌస్ అంటేనే పరం ప్రకాశంతో నిండి ఉన్నది. ఇంత చిన్ని ఆత్మ లోపలికి ఆ పవర్ని దించాలి అంటే ఆత్మ పవర్ పెద్దది, ఆత్మను ఎవరు చూడలేరు కదా. అదే విధంగా ఈ యొక్క పవర్ని కూడా ఎవరు చూడలేరు. అనుభూతి అనేది పొందాలి. ఇప్పుడు ఫరిస్తా స్వరూపంగా కండి. ఫరిస్తా స్వరూపంగా కాకపోతే ప్రపంచం యొక్క కళ్యాణం ఎలా అవుతుంది? స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన అనేది ఎలా అవుతుంది? మీరు ఏం చేయాలి? బేహద్ పరంధామమును, బేహద్కే బేహద్ పరంధామమును ఇక్కడికి దించాలి.
ఈ భూమి పైన అంటే పరంధాముడు ఎక్కడైతే ఉన్నారో, పరంధామ నివాసులు ఎక్కడైతే ఉన్నారో అది పరంధామమే, కానీ పవర్ లేదు. ఆ పవర్ని ఇప్పుడు ఆ యొక్క బేహద్దుకే బేహద్దు పరంధామం నుండి కిందకి దించాలి అని నేను చెప్తున్నాను అంటున్నారు మా. ఎలా దించాలి అంటే స్మృతి చేయటమే, సంకల్పం చేయటమే, అది వచ్చేస్తుంది. దాన్ని జ్ఞాపకం చేయండి. బేహద్ కళ పరంధామంలోకి వెళ్ళి బేహద్ బాపూజీని జ్ఞాపకం చేయండి. మరియు బాపూజీ యొక్క పవరు తీసుకోండి. పరం శాంతి సంకల్పంని వెయ్యండి. పవర్ని తీసుకోండి. పాల లాంటి పవర్, తెల్లగా ఉండేటువంటి పరం లైట్, పరం ప్రకాశము. మరి ఈ యొక్క మహాసముద్రము అక్కడ ఉన్నది. మహాసముద్రంలో పూర్తిగా పరం ప్రకాశం ఉంది. సముద్రంలో భూమి మునిగిపోవాలి. ఏం చెయ్యాలి? పరం లైట్లో భూమి మునిగిపోవాలి. ఎలాంటి గొప్ప విషయమో చూడండి. ఆనాడు హిరణ్యాక్షుడు భూమిని సముద్రంలో పడేశారు అంటున్నారు. రాక్షసుడే అంత శక్తి ఉంది, భూమిని కూడా పడేశాడు. మరి విష్ణు అవతారం, వరాహ అవతారంలో భూమిని వెలికి తీశారు. ఇక్కడ మనమేమి చెయ్యాలి అంటే ఈ భూమిని బేహద్దు పరం లైట్ మహాసముద్రంలో ముంచేసినప్పుడు పూర్తిగా ఇది పంచతత్వాలతో ఉన్న భూమి పరమతత్వంలోకి మారిపోతుంది. ఇదే మనము రక్షించేది. బాపు రక్షించటానికే వచ్చారు, పరివర్తన చేయటానికే వచ్చారు. కానీ మనమైతే పరం లైట్ను దించాలి కదా, సంకల్పం చెయ్యాలి కదా. ఇది పెద్ద విషయం ఏమీ కాదు. మీరు ఈ భూమి మీద అంటే పంచతత్వాల్లో ఈ బ్రహ్మాండంలో ఉన్నటువంటి ఖాతాలన్నింటినీ కూడా సమాప్తి చేసుకోండి. నష్టోమోహులుగా కండి, కర్మ బంధన ముక్తులుగా కండి. నష్టోమోహుగా కాకపోతే మరి పవర్ ఎలా వస్తుంది? పవర్ని ఎలా దించుతారు? ఆత్మగా అనుకోవాలి అంటే ఆత్మ నిరాకారి స్టేజ్లోను, బీజరూపీ స్టేజ్లో, ఒరిజినల్ స్టేజ్లో ఉంటేనే ఆ ఒరిజినల్ పవర్ అనేది మీ ఆత్మ లోపలికి వస్తూ ఉంటుంది. నష్టో మోహులుగా కాకపోతే పవర్ని మీరు పొందనూ లేరు, ఈ భూమి మీదకి దించనూ లేరు. ఎక్కడి నుండి వస్తుంది? ఆలోచించండి కొంచెం. ఎవరైతే చేస్తారో వాళ్ళే పొందుతూ ఉంటారు. చేయకపోతే ఎలా పొందుతారు? ఎలా వస్తుంది అది? ఇప్పుడు సమయము అనేది ఇచ్చిపుచ్చుకునేది ఇంకా టైం లేదు.
నేను పవరు ఇస్తున్నాను. ఎవరికి ఇస్తున్నాను? భూమికి ఇస్తున్నాను, ఈ ప్రపంచాన్ని పరివర్తన చేయటానికి. బేహద్ పిల్లలు అనుకుంటే ఏమన్నా చేయగలరు. తమరైతే పురుషార్థం చెయ్యాలి. స్వపరివర్తన, స్వపరివర్తనతోటే విశ్వ పరివర్తన. పరంధామమును, బేహద్దు పరంధామమును ఈ భూమి మీదకి దించాలి. ఇలా పురుషార్థం జబర్దస్త్గా చెయ్యండి. ఒక గంట రెండు గంటలు ఫరిస్తాగా కండి. తక్కువలో తక్కువ మరి పని చెయ్యాల్సిందే. ఎనిమిది గంటలు, ఆ నాలుగు గంటలు, రెండు గంటలు కర్మయోగిగా కావాల్సిందే కదా. ఉద్యోగ వ్యాపారాలు చేసుకుంటూ వద్దనంటల్లా బాపూజీ ఎంతవరకు చేస్తారు? పని ఉన్నంత వరకు పని చేయండి, తర్వాత యోగం చెయ్యండి, సంకల్పం చెయ్యండి. ఇది కూడా అవసరమే కదా. ఈ భూమి మీద పని పాట కూడా అవసరమే. స్థూల శరీరం ఉన్నంత వరకు, గృహస్థంలో ఉన్నంత వరకు ఏం చెయ్యాలి అనేది అంతవరకు చెయ్యండి. నేనైతే ఇక్కడ చెప్తున్నాను, తినటంలోనూ తాగటంలోనూ కనెక్ట్ అయి ఉండాలి. కూర్చొని పురుషార్థం చెయ్యండి. తమ పురుష ఫరిస్తా స్వరూపంగా మారిపోండి. మీరు ఫరిస్తాగా అయిపోండి. స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన అనేది జరుగుతుంది. నలువైపుల నుండి ఫరిస్తా ఫరిస్తా యొక్క దృష్టి అందరికీ మీ మీద పడాలి. ఫరిస్తాల పైన అందరి దృష్టి పడాలి. మీరు ఫరిస్తాగా ఫరిస్తాగా అవుతూ ఎగిరిపోవాలి. ఫరిస్తాలు ఈ ప్రపంచంలోకి దిగారా అన్నట్లు అనిపించాలి. ఇక్కడ భూమిపైన సూక్ష్మవతనంలో కూడా, స్థూల వతనంలో కూడా, కారణ జగత్తులో కూడా మరి ఆత్మలు ఉత్సాహితంగానే ఉన్నారు. అస్తిత్వము ఉన్నది, అందరి యొక్క అస్తిత్వము ఉంది. ఆత్మల యొక్క అస్తిత్వం భూమి మీదే కాదు, సూక్ష్మవతనంలోనూ ఉంది, కారణ జగత్తులో కూడా ఉంది. అన్ని చోట్ల ఆత్మలు ఉన్నారు. కాబట్టే కదా భూత ప్రేతాలు కూడా మేము ఉన్నాము అని తెలుపుతూ ఉన్నారు. ఫరిస్తాలు మేమున్నామని తెలుపుతూ ఉన్నారు. హయ్యర్ డైమెన్షన్ నుండి వచ్చిన వాళ్ళు మేమున్నాము అనే అస్తిత్వంలో పవర్లో ఉన్నామని వాళ్ళు తెలుపుతున్నారు. వాళ్ళు సూక్ష్మ శరీరంతో ఉంటారు, మూడు తత్వాల శరీరంతో ఉంటారు. పరమతత్వాల బాడీలో ఉన్న వాళ్ళు ఉన్నారు. అంటే అక్కడ వాళ్ళు దిగారన్నమాట ఇక్కడికి. అదే మనము కూడా పవర్ని దించి మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అందరూ లైట్ ఫామ్లో ఉన్నారు, మనం కూడా లైట్లోకి వెళ్ళిపోవాలి. మల్టీవర్స్ పూర్తిగా పరివర్తన కావాలి. భూమి మొత్తం ఏదైతే ఉందో లైట్గా అయిపోవాలి, ప్రకాశంగా అయిపోవాలి, పురుషార్థం చేయాలి. ఈ రోజుల్లో నేను మరి ఇప్పుడు పురుషార్థం పైనే నేను జోరిస్తూ ఉన్నా. ఎందుకంటే బాపూజీ పురుషార్థం యొక్క విధి విధానాన్ని మార్చారు. మనము దాని మీదే కాన్సన్ట్రేషన్ చెయ్యాలి అంటున్నారు మా. పురుషార్థం చేయండి, లేకపోతే మరి పరిస్థితి చెడుగా ఉంటుంది. బాపూజీ ఫస్టే వార్నింగ్ ఇవ్వనే ఇచ్చారు. టైం అనేది చాలా తక్కువగా ఉంది. మరి వంద కళల కాలాగ్ని రగులుతూ ఉందనుకోండి, ఎవరు రక్షించబడరు, ఎవరు శరీరాలు రక్షించబడేది లేదు. మరి అది కూడా మంచి మంచిగా ఎవరైతే వంద కళలు క్రిందకు పవరు ఉన్నవాళ్ళు వాళ్ళందరూ దగ్ధం అయిపోతూ ఉంటారు. బేహద్దు పిల్లలకి రెండు వందల కళలు పవర్ ఇవ్వటం జరుగుతుంది అంటున్నారు. పవర్ని మీరు జమ చేసుకోండి. బాపూజీ వంద కళలు అన్నారు, రెండు వందల కళలు, నాలుగు వందల కళలు, ఐదు వందల కళలు ఎంత మీరు జమ చేసుకుంటే పవరు మీ లోపలకు వస్తుంది. మీ యొక్క ఫరిస్తా స్వరూపాన్ని ధారణ చేయండి, పవర్ని తీసుకోండి, మీ యొక్క ఫరిస్తా స్వరూపం లోపల ధారణ చేయండి. నేను మాటి మాటికి చెప్తూ ఉన్నాను, నేను పిల్లలకు కళ్యాణం కోరుకుంటూ ఉన్నాను, నేను చెడు ఏం కోరుకోవటం లేదు, మీకు మంచి జరగాలి అని బాపూజీ చెప్తూ ఉన్నారు కదా. నేనైతే అందుకే మాటి మాటికి వార్నింగ్ ఇస్తూ ఉన్నాను, త్వరగా పురుషార్థం చేయండి, త్వరపడండి అని. ఎంత త్వరగా మీరు పురుషార్థం చేస్తారో అంతగా మీరు ఊర్ధ్వ ఉన్నత స్థానంలోకి వెళ్ళగలుగుతూ ఉంటారు, ఉన్నతమైన పవర్ని కిందకు దించగలుగుతూ ఉంటారు. త్వర త్వరగా పురుషార్థం చేయండి పిల్లలు. ఇక్కడ మీరు రెండు వందల కళలు, నాలుగు వందల కళలు ఫరిస్తాగా కావాలి. ప్రపంచం మారిపోతూ ఉంది, స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన అవుతూ ఉంది. ఏ విధంగా కావాలో అర్థం కావటం లేదు, మరి చూపించడం లేదు. చూడండి, మరి నా యొక్క ఫర్జ్ ఏంటి అర్థం చేసుకోండి. ప్రేమతోటి వెంటనే మీరు గ్రహించాలి. డాట్ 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 మా చెప్తున్నారు, పులి స్టాప్ పెట్టండి అన్నిటికీ అంటున్నారు. పులి స్టాప్ పెడితే క్లియర్ అయిపోతుంది అంతా, ఎరైజర్ తోటి క్లీన్ చేసినట్టు. మా కళ్యాణం కోరుకుంటూ ఉన్నారు అని భావించండి. భగవంతుడు వచ్చాడు ఈ భూమి మీదకి. ఒక్కొక్క ఆత్మను భగ ఆత్మకు భగవంతుడు సహయోగం చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క ఆత్మ చేత పురుషార్థం చేయిస్తారు. ఇది మురళీ పాయింట్ ఉంది. అంతిమంలో బాపు కూర్చొని పిల్లల చేత పురుషార్థం చేయిస్తాను అని ఎంత గొప్ప విషయం ఎప్పుడో చెప్పారు చూడండి. ఏ బాపు సాకారంగా ఉన్నటువంటి దాదాజీనే ఇప్పుడు పురుషార్థం చేస్తూ ఉన్న చేయిస్తూ ఉన్నారు. ఈ ప్రపంచం నుండి మనందరినీ తీసుకుని వెళ్ళటానికి, జన్మ మరణ చక్రం నుండి విముక్తి చేయటానికే బాపూజీ వచ్చారు కదా.
వాపసు వెళ్ళిపోవాలి, అవినాశి ప్రపంచంలోకి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎంత గొప్ప పని జరుగుతూ ఉంది. నేనైతే హైరానా అయిపోతూ ఉన్నా. బాపూజీ ఎంత పెద్ద పని మనకి ఇచ్చారు అని, ఎంత గొప్ప వరదానాలు ఇవ్వటం కోసం వచ్చారు, గొప్ప పవర్ ఇవ్వటానికి వచ్చారు. అవినాశి ప్రపంచంలో జన్మ మరణ చక్రం నుండి విముక్తి చేయటము అంటే ఎంత అద్భుతం ఇది. మరి మేల్కోకపోతే ఎట్లాగా? జన్మ మరణ చక్రం నుండి విముక్తి చేయటానికే తండ్రి వచ్చారు. జన్మ మరణ చక్రాలు నుండి ఎవరు విముక్తి చేస్తారు? సమయము మీకు తెలియటం లేదు. ప్రపంచం నడుస్తుంది అనుకుంటూ ఉన్నారు. లెక్కలేనంత సమయము ఉన్నది, లెక్కలేనంత హిసాబ్ కితాబ్ను ఉపయోగించుకోవాలి. ఫస్ట్ బాపూజీ వచ్చిందే ఫస్ట్ టైం ఒక్కసారే, ఇక మరలా వచ్చేది లేదు, మరలా ఇంకెక్కడ ఎక్కువ కాలం ఉండేది లేదు. మిమ్మల్ని అందరినీ జన్మ మరణ చక్రం నుండి విముక్తి చేయటం కోసమే కదా బాపు ఇంత బేహద్దు విషయాలను మనకు చెప్తూ ఉంది. మీరు వినండి, జాగ్రత్తగా ధారణ చెయ్యండి. ఎవరు ఇలాంటివి చెప్పలేరు. ఇక నేను కూడా చెప్పను ఇక ముందు ముందు అంటున్నారు. బాపూజీ వచ్చేశారు కదా, నేను ఇప్పుడు ఖుషి అవుతూ ఉన్నాను. అదే పిల్లలకు కూడా చెప్తూ ఉన్నాను. నేను కూడా మీరందరూ ఖుషీగా ఉండాలనే కోరుకుంటూ ఉన్నా. పిల్లలకు ప్రాప్తి లభించాలి అని. నాకు లభించింది పిల్లలకి లభించాలి. పిల్లలకి లభించకపోతే ఎంతవరకు ఇక్కడ ఉండిపోతారు? పిల్లలు ధ్యాస అటు ఇటు తిరుగుతూ ఉంది. ఆట పాటల్లో ఈ జూటీ ప్రపంచంలో ఇరుక్కుపోతున్నారు. మీకు తెలుసు, జూటీ మాయా జూటీ కాయా జూటా హై సంసార్, ఇది ఉండనే ఉన్నది. మరి రామ్ నామ్ లూటు హై, లూటు దోచుకునే ఉన్నారు. అంత కాలం వరకు అడుగుతూనే ఉన్నారు. ఎప్పుడు ప్రాణం వెళ్ళిపోతుందో తెలీదు. మరి నడుస్తూ నడుస్తూ చూస్తూనే ఉన్నారు. కబీరు ఏడ్చారు, మరి మీరా వెళ్ళిపోయింది. ఇప్పుడు మధ్యలో మీరు ఇరుక్కుపోయారు కదా, ఎవరు రక్షించటానికి మనకు ఎవరు ఉన్నారు అంటే పరమాత్మ తండ్రి బాపు ఆల్మైటీ అథారిటీ దాదాజీ రూపంలో వచ్చారు. కాబట్టి దీని నుండి మనం రక్షించబడాలి. ఏదైతే మరి సమయం వస్తూ ఉందో, చాలా ప్రపంచం చిన్నది, సమయము కొంచెమే ఉన్నది. అందుకని మీరు త్వర త్వరగా పురుషార్థం చేయండి బేటా, నా మాట వినండి. సమయం చాలా దగ్గరకు వచ్చింది, సమయం పిలుపునిస్తుంది. త్వర త్వరగా పురుషార్థం చెయ్యండి. పురుషార్థం చేయకపోతే మనము వెళ్ళటం కష్టమవుతుంది. ఎలా చెయ్యాలి అంటే త్వరగా బాప్ సమానంగా కండి, ఇముడ్చుకోండి, అన్నీ త్వర త్వరగా పురుషార్థం చెయ్యండి అని బాపూజీ చెప్తూనే ఉన్నారు కదా.
కాబట్టి మీరు బాపూజీ చెప్పినట్టు వినండి, బాపూజీని ఫాలో చేయండి. ఏదైతే ఇప్పుడు చూడండి, తిరగలి ఉంది, తిప్పుతూ ఉన్నారు. ఏ యొక్క బీజాలు రక్షించబడతాయి అంటే మధ్యలో ఉన్నాయి, దాని యొక్క ప్రభావం నుండి రక్షించబడుతూ ఉంటాయి. ఇలాంటి సమయం వచ్చింది బేట. పరం శాంతి, ఖుషీగా ఉండండి, త్వర త్వరగా పురుషార్థం చెయ్యండి, త్వరపడండి. ఎలాంటి బాపు మనకు సంకల్పాలు ఇస్తున్నారో ఇక్కడ సంకల్పం చేయండి. పైకి వెళ్ళి నిస్సంకల్పంగా అయిపోయి అక్కడ ఒకే ఒక సంకల్పం వదలండి. ఆ సంకల్పము తోటే పరివర్తన అయిపోతుంది. ఆ సంకల్పంతోటే పరమతత్వం అనేది వస్తుంది. సంకల్పంతోటే మనము పైకి వెళ్ళగలుగుతాము, దాదాజీని కలుసుకోగలుగుతాము, దాదాజీతోటి కనెక్ట్ కాగలుగుతూ ఉంటాం. పవర్ని తీసుకోండి, అక్కడ పవరు ఇక్కడ భూమి మీదకు తీసుకొని రావాలి, మధ్యలో ఆగకూడదు. భూమి మొత్తం ఎక్దమ్ వైట్ కలర్లో పరం ప్రకాశంగా అయిపోవాలి. తెల్లటి పరం ప్రకాశము, ప్రపంచం మొత్తం పరం ప్రకాశంతో నిండిపోవాలి. ఈ ప్రపంచము సూక్ష్మ వతనం అయిపోవాలి, పరంధామం అయిపోవాలి. ఇలా పురుషార్థం చేయండి బేట, ఖుషీగా ఉండండి అంటూ ఉన్నారు. తక్కువలో తక్కువ ముప్పై మూడు కోట్లు ఇంటూ అరవై ఆరు కోట్ల ఆత్మలు మేలుకుంటే ఫరిస్తాగా అయిపోతే తొమ్మిది లక్షల మంది ఆత్మలు ఫరిస్తాగా అయిపోతే, అనగా తొమ్మిది లైట్ తొమ్మిది మైట్ పద్దెనిమిది లక్షల ఆత్మలు ఫరిస్తాలాగా అయిపోతే ఈ ప్రపంచం ఏకదమ్న మారిపోతూ ఉంటుంది. అందరూ పురుషార్థం చేయాలి. తక్కువలో తక్కువ మన దగ్గర బేహద్దు పిల్లలు ఉన్నారు. బేహద్దు పురుషార్థము చెయ్యాలి. బేహద్దు పురుషార్థంతో మనము బేహద్దు ప్రాప్తి అనేది పొందుతాము. అదొకటి గుర్తుంచుకోండి. బేహద్దు బాపు మన కోసమే వచ్చారు, మన తీసుకొని వెళ్ళటానికే వచ్చారు. అరవై ఆరు కోట్లను లాగండి, తొమ్మిది లక్షల మందిని లాగండి. అందరూ ఈ సంకల్పంలోనే ఉండండి. స్వయం అయస్కాంతంలాగా కండి, అయస్కాంతం లాగా మీరు సంకల్పం చెయ్యండి. ఈ భూమి మీదకు, భూమి మీద అయస్కాంతం యొక్క పవరు చుంబకీయ శక్తి అంటారు. పరంధామంలోనున్న పవర్ కిందకు లాగాలి అంటే అందరూ ఒకే సంకల్పము, ఒకే స్థితిలో ఉండాలి. ఈ ప్రపంచమే సూక్ష్మ వతనంలాగా అయిపోతుంది, పరంధామము అయిపోతుంది. చక్కగా పురుషార్థం చేయండి. బాపూజీ పురుషార్థం బాగా చేయిస్తూ ఉన్నారు, త్వరపడండి.
ఆలస్యం ఏమీ లేదు, టైం అసలు ఎక్కువే లేదు. అభి నహి తో కభీ నహి అనే మాటను మీరు ఎప్పుడు మర్చిపోవద్దు. ఇప్పుడు లేందే మరెప్పుడూ లేదు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి అద్భుతమైనటువంటి వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో తెలుగులో అనువదించిన ఈ బాపూజీ చెప్పినవి హిందీ తెలుగులోవి రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడు మీకు నోటిఫికేషన్లు వస్తాయి. దీనిలో ఇప్పుడు మా చెప్పిన దివ్య సందేశాలు తెలుగులో ఉంటాయి. ఆజ్కా పురుషార్థము కూడా ఏ రోజుకి ఏ రోజు ఎలాంటి పురుషార్థం చెయ్యాలో అది కూడా ఇంటిమేషన్ పాయింట్స్ వైజ్గా చెప్తూ ఉంటారు. ఇక అనంతుబాయి సాక్షి వేణు లైవ్ ద్వారా ఏదైతే మోటివేషన్ వీడియోలు, వేద శాస్త్రాల ఉపనిషత్తుల సారం ఈ బ్రహ్మాండం వరకే అయినా తెలుసుకొని సనాతన ధర్మం వాళ్ళు మేల్కోవాలి అని ఆ వీడియోలు కూడా తెలుగు ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉన్నాం. మీరు ఫాలో అవుతూ చక్కగా పురుషార్థం చేసి మీ స్టేజ్ని మీరు తయారు చేసుకోండి. నమస్తే.